ప్రతి ఒక్కరూ లేబర్ కార్డులను కలిగి ఉండాలని నంద్యాల జిల్లా సగర సేవా సంఘం సభ్యులు తెలిపారు. పూర్తి వివరాల్లోకి వెళితే, నంద్యాల పట్టణంలోని టెక్కె ప్రాంతంలో మంగళవారం సగర కులస్తులకు ప్రజలకు సగర సేవా సంఘం ఆధ్వర్యంలో లేబర్ కార్డుల దరఖాస్తు నమోదు ప్రక్రియను చేపట్టారు. స్థానిక వీఆర్ఓ చౌడబోయిన మునీశుడు ప్రజలకు లేబర్ కార్డుల ఆవశ్యకత గురించి ప్రజలకు వివరించారు. కార్యక్రమానికి ప్రజల నుంచి అమోఘ స్పందన లభించిందని, మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలను చేపడతామని ఈ సందర్భంగా సగర సేవా సంఘం సభ్యులు తెలిపారు. పూర్తి వివరాలను మనము సగర సేవా సంఘం సభ్యుల మాటల్లోనే తెలుసుకుందాము.
సగర సేవా సంఘం ఆధ్వర్యంలో నేడు టెక్కె ప్రాంతంలోని ఆ యొక్క దర్గా సమీపంలో ఉన్నటువంటి సగర కులస్తులకు లేబర్ కార్డుల దరఖాస్తు నమోదు కార్యక్రమాన్ని మన విఆర్ఓ సారు మునీశ్వరుడు ఆధ్వర్యంలో చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమాన్ని సగర కులస్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సద్వినియోగం చేసుకున్నారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈ లేబర్ కార్డుల వల్ల ఎంతో మందికి ఎన్నో రకాల ప్రయోజనాలు చేకూరుతాయి. కానీ చాలామందికి ఈ యొక్క లేబర్ కార్డుల యొక్క ప్రాముఖ్యం తెలియకపోవడం వల్ల చాలామంది ఆ యొక్క వీటికి దూరంగా ఉంటున్నారు. కానీ వాటి అన్నిటికీ సంబంధించి మేము ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఈ లేబర్ కార్డుల దరఖాస్తు నమోదు ప్రక్రియ కార్యక్రమాన్ని చేపట్టడం మాకెంతో సంతోషకరంగా ఉంది. దీనికోసము సగర సేవా సంఘం సభ్యులు కూడా ఎంతో కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. కార్యక్రమానికి విచ్చేసిన సగర సోదర సోదరీమణులందరికీ నేను మనస్ఫూర్తిగా మనసారా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లు మీ అనిల్ కుమార్.
లేబర్ కార్డుకి అప్లై చేయాలనుకుంటున్నాము. చాలా రోజుల నుంచి తిరుగుతున్నాము, ఎక్కడ అవకాశం దొరకలేదు మాకు. మున్సిపల్ ఆఫీసు, సచివాలయం అంతా తిరిగినాము, ఎక్కడ దొరకడం లేదు మాకు. మా ఇంటి దగ్గరికే అవకాశం కలిగించినారు లేబర్ కార్డుకి. వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరనే ఈఆర్ఓ సార్ అప్లై అప్లై చేసినాము. ఈఆర్ఓ సార్ వాళ్ళు వచ్చి అంతే నాకు రాదు.
ఉప్పర సంఘము లేబర్ కార్డుల.